హలో గైస్, సో ప్రజెంట్ మొత్తానికైతే మేము కొత్త స్టూడియో అయితే ఓపెనింగ్ చేయబోతున్నాము. స్టూడియోకి సంబంధించిన ఏమేమి ఐటమ్స్ కావాలా ఏంటి అనేసి తీసుకోవడానికి అయితే ప్రజెంట్ వెళ్తున్నాం అనమాట నంద్యాలకి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదేది ఎట్లుంది ఏం కథ అనేసి మీకు ఈ వీడియోలో నేను చూపిస్తాను, చూసేయండి. స్కిప్ చేయకుండా వీడియో అయితే చూసేయండి. సో ప్రజెంట్ మనం బనగానపల్లెలో ఉన్న బనగానపల్లె దాటినాక టర్నింగ్ అయితే వస్తుంది, రౌండ్ అని అంటారనమాట.
ఈడే సిఎంఆర్ ఫంక్షన్ ముందర
ఇక్కడ ప్రజెంట్ లెఫ్ట్ సైడ్ అయితే మనం సిఎంఆర్ అని ఒకటి ఫంక్షన్ హాల్ ఉంది. సో కొంచెం ముందుకు పోయిన తర్వాత లెఫ్ట్ సైడ్ వెళ్తే కనుక మనం నందవరము ఫేమస్ టెంపుల్స్ వస్తాయి, అవి కూడా ఒకసారి మీకు వీడియో చేసి చూపిస్తాను.
ఈ రోజు నుంచి వివో సెల్ చేసిన ఏమొస్తుందో చూడాలి.
సో ఫేమస్ టెంపుల్ నందవరం వస్తుంది, అలాగే అట్నే అట్లా అటు సైడ్ కూడా నంద్యాల వెళ్ళొచ్చు. సో స్ట్రైట్గా వెళ్ళేది కూడా నంద్యాలకు వెళ్ళొచ్చు అనమాట.
ఆ కొత్త సెల్ రావట్లేదు ఛార్జింగ్.
ఇప్పుడు ప్రజెంట్ మేము దాటేసినాము. ఇదంతా వీడియో క్లిప్ చేసి డైరెక్ట్ నంద్యాలకు వచ్చేసినాక చూపిస్తాయి. ఇంత కొంచెం ముందుకు పోయి నంద్యాల, ఇది ప్రజెంట్ మేము నంద్యాలకు ఎంట్రీ ఇచ్చేసినాము.
సెల్
మధ్యలో ఏం వీడియో తీయలేదు. ఇప్పుడు వచ్చేసిన తర్వాత కొంచెం ముందులోనే నంద్యాలకు ఎంటర్ అయినాక కొంచెం ముందులోనే మనకి లెఫ్ట్ సైడే ఉందన్నమాట.
ఇదేనా
సో ప్రజెంట్ మేము మ్యాట్ తీసుకోవాలని అనుకున్నాము.
సడన్ బ్రేక్ ఇచ్చావు?
చూపిస్తా, బ్యాక్ సైడ్ ఉంది. ఇప్పుడు రౌండ్ తిప్పుకొని వచ్చాము, మనం కొంచెం దాటి వచ్చేసినాము.
వస్తాను రా.
ఇదనమాట, ఇది మ్యాటు. ఇక్కడ రకాలు ఉన్నాయి, ఏమేమి తీసుకోవాలా ఏం కదా మనకి చూపిస్తారు, మీ ఇష్టం ఏదైనా తీసుకోండి అంటారు. 250 అంటే 280 చెప్పి 250, అలాగే 380, 500, అలాగే 1000 అట్లా కూడా ఉంటుంది అనమాట మీటర్ వచ్చేసి.
ఏది బాగుంటుంది అన్న?
సో ఇవి ఉన్నాయి కదా, ఇవి ఇంకా కాస్ట్ పడతాయి. అలాగే కొంచెం గ్రాస్ టైప్లో గడ్డి వచ్చినట్లు అయితే కనుక అడుగుల ప్రకారం ఇస్తారు దాన్ని. అది వచ్చేసి మనకి 120 పడుతుంది అడుగు వచ్చేసి, ఒక ఫీట్ వచ్చేసి 120 పడుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి అవి తీసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసినాము. సో వైర్లెస్ వైఫై అనమాట.
ఏది తీసుకోవాలనుకుంటున్నాను?
వైఫై ఏమేం కావాలా, ఇది బ్లూ కలర్ ఉంది కదా, అది వచ్చేసి మనకి 300, మిగతావన్నీ 350 350 లెక్క ఉన్నాయి.
300
ఇది వచ్చేసి 200 అనమాట. ఓన్లీ మౌస్ కింద మౌస్ ప్యాడ్ అనమాట.
ఇది కూడా బాగానే ఉంది.
సో <clears throat> ఇది కేబుల్, ఇది రెండు రకాలు చూపించాను మౌస్ కిందకి సంబంధించినవి.
వద్దా?
నెక్స్ట్ వచ్చేసి యూఎస్బి కేబుల్, ఇది వచ్చేసి మనకి 250 పడింది ఈ కేబుల్ వచ్చేసి.
మనకు అన్నీ ఒకటేసారి ఫస్ట్లో తీసుకుని కూడా చెప్పు.
ఇది మామూలుగా 120 130 అట్లా పడుతుంది అనుకున్నాము, కానీ ఇది హెవీగానే పడింది అనమాట కాస్ట్.
లుక్ ఐడియా వస్తుంది.
ఓకే, next వచ్చేసి ఇది మేము తీసుకునేది ఎక్కడ అంటే ఇక్కడ కొంచెం తక్కువనే అనుకోవచ్చు, ఆర్కే కంప్యూటర్స్.
You green
ఇది వచ్చేసి మనకి నంద్యాలలో నేషనల్ కాలేజ్ ఉంది, ఆ కాలేజ్ దగ్గర అనమాట ఇది.
ఎవరో వీళ్ళు వచ్చి ఎత్తుకొని పోతారు వీళ్ళనే అనుకుంటారు.
అదే సందులోనే కొంచెం రైట్ సైడ్ ఇది నేషనల్ కాలేజ్ ఉంటుంది. మనకి ఈ సైడ్ వచ్చేసి ఆర్కే ప్రింటర్స్ ఉంటారు. పర్లేదు, మనకి చూసుకునే రేట్లు తీసుకుంటారనమాట, తగ్గించుకొని. ఏం ఎక్కువ అంటే ఎక్కువ ఏం తీసుకోరు, వేరే దానికన్నా ఇక్కడ కొంచెం తగ్గించుకొని తీసుకుంటారు. పూర్తి తక్కువ అయితే తీసుకోరు, ఒక రకంగా తగ్గించి మనకి తీసుకుంటారు అనమాట. ఇక్కడనే స్ట్రైట్గా వెళ్తే కనుక మనకి ల్యాబ్ కూడా వచ్చేస్తుంది. సో అదే సందులోనే నేషనల్ కాలేజ్ ముందుగా ఎదురుగా చూస్తారు మనకి సంగీతం ఉంటుంది, దాన్ని రైట్ సైడ్ తీసేసుకొని వచ్చి మేము ల్యాబ్ దగ్గరికి అయితే ఎంట్రీ ఇచ్చినాము. సో అలాగే ఇక్కడ మేము స్టూడియోకి సంబంధించినటివి అలాగే చేపలు కూడా తీసుకున్నాం అనమాట.
ఇంకా ఏం తీసుకోవాలా?
ప్రజెంట్ మాకు ఏమేమి కావాలనేసి ల్యాబ్ దగ్గర మేము ఏమేమి ఫోటో ప్రింటింగ్ ఇవ్వాలా అనే దాని గురించి అక్కడ వర్క్ ఇచ్చేసి, నెక్స్ట్ కొంచెం లుక్ ఉండడానికి చేపల కోసం అయితే వెళ్ళినాము.
చార్జర్ ఒకటి తీసుకో.
అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి 100కి రెండు చేపలు అయితే ఇచ్చినారు. ఈ చేప ఉంది కదా, ఇది హెవీ కాస్ట్ అనమాట. ఇది అంటే ఇది 3500 చెప్పినారు ఈ చేప వచ్చేసి, అదొక్క సింగిల్ చేపనే. బట్ మనం అంత కాస్ట్ ఏం అవసరం లేదు. ఇలాంటి గోల్డ్ కలర్ చేపలు అయితే తీసుకోవాలనుకున్నాము. అదే అనమాట. ఒకసారి చూపిస్తాను ఇందులో ఏమేమి ఉన్నాయి ఏంటి అనేసి. మీరు ఒకసారి చూసేయండి చేపలన్నీ.
ఏంటంటన్నా?
पूरा HD जाएगा तो जब चढ़ता है।
ఫోన్పే స్కానర్ ఎవరైనా
Number
నెంబరేనా?
9550.
కాదన్నా, రామాయణాలు పెంచుకుని ఇంత పెద్దగా ఏంలే.
9550
9550.
70 70 14
Mohammed Basha అని వస్తుంది.
గూగుల్ పేలో అదే.
షేక్ మహమ్మద్ బాషా.
గూగుల్ పేలో అదే.
మీ దగ్గర ఎప్పుడు వచ్చినా మీ దగ్గర ఇది
అన్నా
ఫుడ్ లిమిట్లో వేస్తున్నాను.
వేస్తున్నా, ఫుడ్ వేస్తున్నా, అన్నీ చచ్చిపోతాయి నా పిల్లలు.
ఫుడ్ లిమిట్లో వేస్తున్నాను. వాటర్ చేంజింగ్ కరెక్ట్గా ఉన్నాను.
వాటర్ ఎన్ని రోజులు చేంజ్ చేయాలి?
3 రోజులకు ఒకసారి చేసి,
వాయబ్బా, 3 రోజులు ఆడ నా పనేసి పెట్టి 3 రోజులు చేయాలి.
3 రోజులకు ఒకసారి చేసినాను. ఫిల్టర్ ఉందనుకుంటారా?
నా ఫిల్టర్ ఉండదు మీ దగ్గర. ఆశీర్వాదాలు అన్నీ మీ దగ్గర కొన్నేమి ఇంకా. ఎన్ని మాటలు కూడా ఒక 3 రోజులు 4 రోజులు ఊరికి పోతే మాటలు కూడా మీ దగ్గరే. అదేదో ఆహారం అని చెప్పి వేస్తున్నాము అది.
ఏమంటే ఫుడ్ ఎక్కువ వేయకుండా 4 గంటల కంటే 6 గింజలు పొద్దున, 6 గింజలు రాత్రి అంతే సార్.
పెడుతున్నారు. అంతే.
ఎక్కువ వద్దు. ఎక్కువ వేసినంటే మనకు లాభం నార్మల్గా ఇబ్బంది.
ఇది మొత్తం ఇటున్నట్టు చూసినారు కదా. నెక్స్ట్ షాప్ అయితే మీకు చూపిస్తాను. బస్ స్టాండ్ సర్కిల్లో మేము షాప్ అయితే ఓపెన్ చేసినాము.
ఇప్పుడు కొన్నా ఈ మోడలే కొనమంటారు.
ఇది ఈ షాప్కే అనమాట. ఈ షాపు మనకి బస్ స్టాండ్లోకి ఎంట్రీ అయ్యేటప్పుడు లెఫ్ట్ సైడ్ అయితే కనిపిస్తుంది. ఇది మెయిన్ రోడ్. ఆడ వచ్చేసి యూనియన్ బ్యాంక్ ఉంటుంది, బనగానపల్లె. సో బనగానపల్లె స్టూడియో ఇది. కొంచెం <clears throat> ఇది బస్ స్టాండ్, అది ఎదురు కనిపిస్తున్నది డిపో. ఇది ఇటు సైడ్ వచ్చేసి షాప్ అయితే ఓపెన్ చేసినాము. ఇందుకు కావాలి దీనికోసమే, ఈ షాప్ కోసమే తీసుకున్నాను అనమాట. మ్యాట్ అందు ఇందాక తీసుకున్న ఐటమ్స్ అన్నీ షాప్లో ఉండడానికి. ఒకసారి చూడండి షాప్ ఎట్లుందనేసి. ఇది బయట మొబైల్లోని కలర్స్ ఆ విధంగా కనిపిస్తుంది. డైరెక్ట్ వస్తే ఇంకా లుక్ ఉంటుంది ఇది స్టూడియో. ప్రజెంట్ ఇంకా ఈ సెట్టింగ్ చేసేసినాము. చేపలు అవన్నీ తీసుకొచ్చినాము కదా, 100కి అదే 120కి రెండు చేపలు, 100కి అట్లా ఇస్తారనమాట. ఆడ తీసుకొని వచ్చినటివి చేపలు మీకు చూపించినట్టు కదా. ఇది లోపల రూము ఇలా ఉండేది. బయట రూమ్లో మేము అదంతా చెక్క అందు పెట్టేసి కొంచెం క్లాస్గా అయితే చేసినామంట. వీడియో ఎట్లుందో ఒకసారి కామెంట్ చేయండి.